JoharNTR, JoharNTR.
ఎన్టీఆర్ వర్ధంతి నాకు బాగా గుర్తుంది. ఎర్రమంజిల్లో హైదరాబాద్లో ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉండా. నాకు ఉదయాన్న ఐదున్నర ఆ టైంలో బెజవాడ ఓబన్న, బెజవాడ ఓబులరెడ్డి గారు, బెజవాడ ఓబులరెడ్డి గారు ఫోన్ చేశారు. ఏంది ఈ టైంలో ఎక్కువ ఉన్నాయి ఫోన్ చేస్తున్నాడు అనుకుంటే, నీకు తెలుసా అన్నాడు. ఏంది అన్న, ఎన్టీఆర్ గారు చనిపోయినారు పెద్ద ఆయన, షాక్లోకి వెళ్ళిపోయినాం. తర్వాత అక్కడికి వెళ్ళాం, క్రిమేషన్ దగ్గరికి వెళ్ళాం. ఏదేమైనా ఆయన ఒక యుగ పురుషుడు. ఆయనతో కూడా నేను జిల్లా అధ్యక్షుడిగా కోపటి గండిపేటలో ట్రైనింగ్ తీసుకున్నా. వారం రోజులు గండిపేటలో ఉన్నా. ఆ తర్వాత జిల్లా అధ్యక్షుడు. సారా వ్యతిరేక ఉద్యమం నేను పోయి పిలిస్తే పిఆర్ కాలేజీలో వచ్చి బహిరంగ సభలో మాట్లాడినా. ఎన్టీఆర్ గారు, నేను సారా వ్యతిరేక ఉద్యమం అఖిలపక్ష పోరాట కమిటీ కన్వీనర్, అంటే తెలుగుదేశం, సిపిఐ, సిపిఎం అన్ని పార్టీలు. అప్పుడు భారీ సభ, విపరీతంగా జనం వచ్చారు. ఆయన ఒక మాట చెప్పాడు, నేను ముఖ్యమంత్రి కాగానే సారా నిషేధిస్తాను అని చెప్పాడు. మద్యపాన నిషేధం కూడా చేస్తానని అనౌన్స్ చేశాడు. సీఎం కాగానే సారా నిషేధంతో పాటు, సారా ఈయన అనౌన్స్ చేసిన తర్వాత విజయభాస్కర్ రెడ్డి సీఎం, ఇంకా ఎన్టీ రామారావు నిషేధిస్తాడు, మనమే చేస్తే పోతేనే ఒక రెండు మూడు నెలల్లో సారా నిషేధించాడు. ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రి అయి ప్రమాణ స్వీకారం చేయగానే తొంభై నాలుగులో మద్యపాన నిషేధం కూడా చేసి పరిచాడు. సరే, మద్యపాన నిషేధం అంటే మనం నిషేధిస్తే పక్కన ఒరిస్సా నుంచి వస్తుంది, కర్ణాటక నుంచి వస్తుంది, తమిళనాడు నుంచి వస్తుంది, ఈ కట్టడి చేయటం కష్టం అనేది. అయినా ఆయన మొండి మనిషి, చెప్పాడు కాబట్టి చేశాడు, పారేశాడు. అటువంటి మహానాయకుడు, యుగ పురుషుడు ఎన్టీ రామారావు గారు. ఆయన దగ్గర నేను జిల్లా అధ్యక్షుడిగా, ఎమ్మెల్యేగా, సెంట్రల్ బ్యాంక్ అధ్యక్షుడిగా ఆయనతో ఒక అటాచ్మెంట్. మేము కూర్చున్నప్పుడు, నేను జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, గోదావరి జిల్లాలో ఉన్న ప్రెసిడెంట్ అందరూ ఉన్నప్పుడు వారిని చూసి నేర్చుకోండి కానీ నేను నన్ను చూపించేవాడు. అంటే పోరాటాలు చేస్తాడు, అటు ఉండాలని చెప్పి వాళ్ళకి చెప్పేవాడు. అంత అభిమానం నేనంటే.
సినిమా చనిపోయిన తర్వాత కోవూరు నన్ను అనౌన్స్ చేశాడు, పేపర్లన్నింటిలో వచ్చినాయి. నేను వెళ్ళి, అయ్యా గూడూరు డివిజను నేదురుమల్లి నల్లపరెడ్డి సినిమా గ్రూప్ అంతా మనకి అవసరము, ప్రసన్నకి టికెట్ ఇస్తామంటే ఫస్ట్ డే అసలు ఒప్పుకోలే. చంద్రబాబు నాయుడు గారు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు తిరిగిపోతే నువ్వు ఒప్పించాల్సిందే ఆయన్ని అని చెప్పి చెప్పారు. సెకండ్ డే అతి కష్టం మీద ఒప్పిస్తే ప్రసన్నకి టికెట్ వచ్చింది. ఈరోజు ఆయన ఏదేదో మాట్లాడుతున్నారు, అవన్నీ అనవసరం. నేను ఏమంటానంటే ఆయన ఏ డెసిషన్ అయినా సరే ఒక రెండు రూపాయలు కిలో బియ్యం ఎవరు మొదలుపెట్టారు? రేషన్ ఎన్టీఆర్. ఒక ముప్పై రూపాయలు పింఛను ఎవరు మొదలుపెట్టారు? ఎన్టీఆర్. మహిళలకి ఆస్తి హక్కు ఎవరు ఇచ్చారు? ఎన్టీఆర్. మా land mortgage bank, central bank రెండింటిని సింగిల్ విండో సిస్టమ్ చేసింది ఎవరు? ఎన్టీఆర్. మనం బ్యాంకులో వడ్డీ, కోఆపరేటివ్ బ్యాంకులో వడ్డీ పన్నెండు పైసల్ని ఏడు పైసలకి తగ్గించింది ఎవరు? ఎన్టీఆర్. ఇవన్నీ ఆయన మాండలిక వ్యవస్థ. ఈరోజు తోటపల్లిగూడూరు మండలం మన దగ్గర ఆయన నుంచి పోతాము. అంతకుముందు సమితులు అంటే నూరు నూట యాభై కిలోమీటర్లు కూడా పోవాల్సి వచ్చింది. ఆ మాండలిక వ్యవస్థ తెచ్చినోడు ఎన్టీ రామారావు. ఆయన బ్రాండ్లు ఎన్ని ఉన్నాయి. అటువంటి నాయకుడి దగ్గర నేను పనిచేసే అవకాశం కలిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు, ఈరోజు లోకేష్ బాబుతో కూడా కలిసి మూడు జనరేషన్స్, త్రీ జనరేషన్స్తో కలిసి పనిచేసే అవకాశం నాకు కలిగింది. ఆ పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారి ఆశీర్వాదాలు ఈ రాష్ట్రానికి, తెలుగు ప్రజలందరికీ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం. ఇది చాలా గొప్ప విషయం. ఇక్కడ థర్టీ ఇయర్స్ నుంచి, ముప్పై సంవత్సరాల నుంచి ఎన్టీఆర్ వర్ధంతి ఇక్కడ జరపడం అనేది రఘుబాబు ఆధ్వర్యంలో వెంకయ్య ఇద్దరు థర్టీ ఇయర్స్ ఆషామాషి కాదు. ఒక సంవత్సరం కాకపోతే ఒక సంవత్సరం మనం చేయలేకపోవచ్చు. అటు కాకుండా ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. సో ఇప్పుడు అందరికీ ఎవరైతే ఈ ఆర్గనైజర్స్ వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో సమంత్, దిలీపు అందరు కలిసి కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళకి కూడా ఎన్టీఆర్ ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్కారం.